కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి. వర్క్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మొత్తం Work with mirror work.
Okay.
దాంట్లో కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ ఉంటాయి. ఇవి చూడండి వర్లీ ప్రింట్స్. ఇది 300 గ్రామ్స్ ఉంటాయి ప్యూర్ కాటన్లో 300 గ్రామ్స్ DCM brand ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
Full guarantee, rough and tough use చేయొచ్చు. ఇవి మొత్తం లేస్ ఉంటుంది, డోరీ విత్ లేస్, ఆ లేస్ కూడా మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో.
హ్మ్. ఓకే. హుహు.
ఇది చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి colours. Colours, print, designs different different ఉంటాయి కలర్స్ కూడా.
ఓకే.
నేనే ఇస్తాను డబల్ స్టిచ్చింగ్. ఇది ఓన్ బ్రాండ్ కాబట్టి డబల్ స్టిచ్చింగ్ చేసి ఇస్తాం మేము.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి, మంచి మంచి కలర్స్ చాలా అంటే చాలా వెరైటీ దొరుకుతాయి దీంట్లో. జ్యోతి కాటన్స్లో ఎంత డిఫరెంట్గా ఉంటాయి, మొత్తం పట్టి వస్తుంది దీంట్లో బార్డర్స్.
ఓకే. హుహు.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా మంచిగా ఉంటాయి. జ్యోతి కాటన్లో ఎంబ్రాయిడరీ వచ్చి ఇంటర్లాక్ విత్ పాకెట్ కూడా ఉంటాయి దీనికి.
Okay.
Pocket ఎవరి ఇయర్ కాటన్, నార్మల్ కాటన్ దాంట్లో మేము ఇస్తాం కంపల్సరీ. ఇది చూడండి దుపట్టా నైటీ, జ్యోతి కాటన్లో దుపట్టా నైటీ ఎవరు ఇయర్ మీకు హైదరాబాద్లో నైటీలో కూడా. దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. సమ్మర్ అంటేనే లేడీస్ అందరికీ nighties are favourite. So నైటీస్తో business చేసే వాళ్ళకైనా, business చేయాలనుకునే వాళ్ళకైనా ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. సికింద్రాబాద్లో one of the famous shop నుంచి New Evergreen. వీళ్ళ దగ్గర dresses, kurthis, 3 piece dresses ఇలా అన్నీ ఉంటాయి. సో నైటీస్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే వీళ్ళదే ఉంటుందండి. అన్ని రకాల బ్రాండెడ్ కలెక్షన్స్ కూడా దొరుకుతాయి. హాయ్ అండి.
Hi madam.
Minimum bill ఎంత అండి దీని మీద?
మినిమం బిల్ 5000 ఉంటుంది మేడం.
ఓకే. ఓకే. మన అడ్రస్ అది చెప్తారా?
మన అడ్రస్ వచ్చి ఇది MG road, Ramgopalpet PS, పాత PS ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ ఉంటుంది New Evergreen.
Okay అండి. మినిమం బిల్ 5000 చేస్తే ఓకే అండి.
5000 ఉంటుంది. ఓకే.
సో స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 150 నుంచి ఉంటాయి. ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఇవి.
ఓకే అండి.
ఇది 150 ప్యూర్ కాటన్ ఉంటుంది మొత్తం.
ఓకే. హుహు.
ఇది డోరీ వస్తుంది మీకు. దాంట్లో ప్యాటర్న్స్ కూడా ఉంటాయి, కలర్స్ ఉంటాయి, ప్రింట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
ఓకే.
దీంట్లో కూడా ప్యాటర్న్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మీకు.
హ్మ్.
ఇప్పుడు శాంపుల్ కొన్ని చూపిస్తున్నా.
హ్మ్.
ఇది పైపింగ్ మోడల్, ఇది బటన్ మోడల్, ఇది 2 బటన్స్ మోడల్, దాంట్లో ఇంకోటి ఐటమ్స్, ఇవి డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే.
ఇది 300 గ్రామ్స్ ఉంటాయి ప్యూర్ కాటన్లో 300 గ్రామ్స్ DCM brand ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
Full guarantee, rough and tough use చేయొచ్చు ఇవి.
హ్మ్.
దీంట్లో కూడా ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్క ప్యాటర్న్లో 6 6 పీసెస్ కంపల్సరీ తీసుకోవాల్సిందే, సెట్ వైజ్గా ఉంటాయి ఇవి.
ఓకే.
ఇవన్నీ ఇట్లా కలర్స్ ప్రింట్స్. ఇంకో ప్యాటర్న్ పఫ్ హ్యాండ్స్, బుగ్గ చేతులు, పఫ్ హ్యాండ్స్.
ఓకే.
హ్యాండ్స్లో కూడా ఎలాస్టిక్ ఉంటుంది, నెక్లో కూడా ఎలాస్టిక్ ఉంటుంది మీకు. దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా మంచిగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చూపిస్తున్న శాంపుల్తోని. ఇది చూడండి ప్రింట్స్, కలర్స్, డిజైన్స్ చాలా మంచి మంచి కలర్స్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇది లేస్. ఇవన్నీ DCM brand 300 grams ఉంటాయి.
హ్మ్.
ఇది చూడండి నెక్లో కూడా మొత్తం లేస్ ఉంటుంది, డోరీ విత్ లేస్, ఆ లేస్ కూడా మ్యాచింగ్ ఉంటుంది దీంట్లో.
ఓకే. హుహు.
ఇది చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి colours. Colours, print, designs different different ఉంటాయి కలర్స్ కూడా.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చి టై అండ్ డై, ఇది కూడా డిఫరెంట్ క్వాలిటీ.
Tie and dye prints.
Okay.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్స్ చాలా ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి Jyothi cotton, Royal brand Jyothi cotton.
Okay.
ఈ నైటీ మొత్తం డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే అండి.
నైటీలో ఎవరు డబల్ స్టిచ్చింగ్ ఇయ్యరు, నేనే ఇస్తాను డబల్ స్టిచ్చింగ్.
ఓకే.
ఇది ఓన్ బ్రాండ్ కాబట్టి డబల్ స్టిచ్చింగ్ చేసి ఇస్తాం మేము.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి, మంచి మంచి కలర్స్, చాలా అంటే చాలా వెరైటీ దొరుకుతాయి దీంట్లో జ్యోతి కాటన్స్లో.
Okay.
Any time 1000 pieces ready ఉంటాయి నా దగ్గర. ఇది చూడండి కలర్స్, బటన్ కూడా మ్యాచింగ్ బటన్ ఉంటాయి, నార్మల్ బటన్ కాకుండా మ్యాచింగ్ బటన్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ జ్యోతి కాటన్లోనే ఫ్రాక్ మోడల్ నైటీ.
ఓకే.
ఏంటి ఫ్రాక్ మోడల్ నైటీలో కూడా ఫ్రాక్స్ జ్యోతి కాటన్లో, అది కూడా different items. Back side belts వస్తాయి మీకు ఇవి.
హుహు.
దాంట్లో కూడా కలర్స్ ప్రింట్స్, బార్డర్స్ది కావాలంటే బార్డర్స్ దొరుకుతాయి, వితౌట్ బార్డర్ కావాలంటే వితౌట్ బార్డర్ కూడా దొరుకుతాయి మీకు దీంట్లో.
ఓకే.
ఈ ఓన్ బ్రాండ్స్ ఇవి అన్నీ. ఇది చూడండి కలర్స్ ప్రింట్ డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా. ఇదే జ్యోతి కాటన్లో ఇంకో pattern, front and back neck, Sunday Monday necks, summer necks.
okay. Okay.
ఇది చూడండి నెక్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటాయి, మొత్తం పట్టి వస్తాయి దీంట్లో బార్డర్స్.
హుహు.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్స్ చాలా మంచిగా ఉంటాయి. ఇది చూడండి కలర్స్ చూడండి అన్నీ జ్యోతి ఫ్యాబ్. ఇది మెయిన్ అంటే ఫ్యాబ్ ఐటమ్ ఉంటుంది, మిక్స్ ఐటమ్ ఉండదు, కలర్ గ్యారంటీ కూడా ఉంటాయి మీకు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చి జ్యోతి కాటన్లోనే ఎంబ్రాయిడరీ, జ్యోతి కాటన్లో ఎంబ్రాయిడరీ, జ్యోతి కాటన్లో ఎంబ్రాయిడరీ వచ్చి ఇంటర్లాక్ విత్ పాకెట్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే.
పాకెట్ ఎవరు ఇయర్ కాటన్, నార్మల్ కాటన్ దాంట్లో మేము ఇస్తాం కంపల్సరీ. ఇది చూడండి ఎన్ని colours prints designs, Kalamkari prints, Warli prints, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్ ఉంటాయి.
హుహు.
నెక్స్ట్ వచ్చి జ్యోతి కాటన్లో ఫ్యాన్సీ నైటీ, జ్యోతి ఫ్యాన్సీస్. ఇదిగండి కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి, వర్క్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మొత్తం, Work with mirror work.
okay.
దాంట్లో కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ ఉంటాయి. ఇది చూడండి వర్లీ ప్రింట్స్, డిఫరెంట్ ఐటమ్స్. దీంట్లో కూడా 4-5 వెరైటీ దొరికిపోతాయి మీకు దీంట్లో. కలర్స్ చూడండి ఇంకా డిఫరెంట్ కలర్స్, ఈ ప్యాటర్న్ డిఫరెంట్, దాంట్లోనే ఈ ప్యాటర్న్ డిఫరెంట్స్, ఒక 8 ప్యాటర్న్స్ ఉంటాయి మీకు మిర్రర్ వర్క్లో కూడా, అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్.
డిఫరెంట్ నెక్స్ తోటా?
అవును, డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ ఉంటాయి మీకు ఇవి.
హుహు. ఓకే.
నెక్స్ట్ వచ్చి స్క్వేర్ నెక్ మిర్రర్, దీంట్లో కలర్ మ్యాచింగ్ మిర్రర్ వస్తాయి మీకు ఇవి.
ఓకే.
అవును, ప్యాచ్ మొత్తం మ్యాచింగ్ ఉంటాయి మీకు. ఇది చూడండి కలర్స్ చూడండి, దీనికి కూడా పాకెట్ కంపల్సరీ ఉంటాయి. మిర్రర్లో ఏ ఐటమ్ ఉన్నాయంటే దానికి పాకెట్స్ కంపల్సరీ ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి డిఫరెంట్ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చి Bombay mirrors,
హుహు.
pure 300 grams with pocket కూడా ఉంటాయి దీనికి.
బాంబే డైయింగ్ ఫ్యాబ్రికా?
బొంబాయి కాదు, ఇది బాలోత్రా ఫ్యాబ్రిక్ ఉంటాయి, డీసీఎం క్లాత్ అంటారు దీనికి.
ఓకే.
ప్యూర్ డీసీఎం క్లాత్ ఉంటుంది, 300 గ్రామ్స్ ఉంటుంది.
క్వాలిటీ చూడండి, ప్రింట్ చూడండి, ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ చార్ట్స్. ఇది చూడండి, చార్ట్ చూడండి ఎంత బాగుంటాయి కలర్ చార్ట్స్. కస్టమర్ ఒక్కసారి తీసుకోకపోతే మీ దగ్గర రిపీట్ రావాలా కస్టమర్, అట్లా ఉంటాయి ఐటమ్స్ ఇవి. ఇది చూడండి బాటిక్లా ఎంబ్రాయిడరీ,
ఓకే.
బాటిక్లా ఎంబ్రాయిడరీ. దీంట్లో విత్ పాకెట్ కూడా ఉంటాయి, దీనికి పాకెట్ కూడా వస్తుంది దీనికి. ఇగండి పాకెట్స్.
బాతిక్ ప్రింట్స్ని కూడా బాగా లైక్ చేస్తారండి మన తెలుగు వాళ్ళు.
అవును, ఎవర్ గ్రీన్ ఐటమ్ ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి ఇవి. ఈ కలర్ చూడండి, మెయిన్ అంటే దాని మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్, ఎంబ్రాయిడరీ అన్నీ డిఫరెంట్ కలర్స్, చాలా బాగుంటాయి ఐటమ్స్. ఇది చూడండి కలర్స్ చూడండి, ఒక 20-25 కలర్స్ ఉంటాయి మీకు. ప్రింట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
చాలా వెరైటీ అంటే చాలా వెరైటీ దొరుకుతుంది దీంట్లో కూడా. నెక్స్ట్ వచ్చి జ్యోతి కాటన్లో మిక్స్ అండ్ మ్యాచ్, జ్యోతి కాటన్లో మిక్స్ అండ్ మ్యాచ్. ఇది చూడండి, ఇది సండే మండే, పై వచ్చేది కింద వస్తాయి, కింద వచ్చేది పైన వస్తాయి, ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి.
మిక్స్ అండ్ మ్యాచ్ అంటే ఏంటండి? ఆహాహా.
దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి. ప్యూర్ జైపూరి ఐటమ్ ఉంటాయి ఇవి, జ్యోతి కాటన్ ఫ్యాబ్ ఐటమ్ ఉంటాయి, నార్మల్ ఐటమ్ కాకుండా ఫ్యాబ్ ఐటమ్ ఉంటాయి. ఇది చూడండి కలర్స్ చూడండి, అన్ని డిఫరెంట్ కలర్స్.
నైస్ అండి.
ఈ నెక్స్ట్ వచ్చి మీకు బొంబడంగ్ క్లాత్, ప్యూర్ కాటన్ ఉంటాయి, బొంబడంగ్ క్లాత్ ఉంటాయి, చాలా బాగుంటాయి. హెవీ కాటన్ ఉంటుంది, ఇది ప్రీమియం కాటన్, చాలా మంచిగా ఉంటాయి. దీంట్లో కూడా బటన్స్ వస్తాయి మీకు, వితౌట్ బటన్స్ కూడా ఉంటాయి మీకు. దీంట్లో కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, ప్రింట్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. కలర్ చార్ట్ చూడండి, సమ్మర్ చార్ట్ ఉంటాయి, light chart, dark chart, pastel charts, అన్ని చార్ట్స్ ఉంటాయి దీంట్లో. ఇది చూడండి ప్రింట్ చూడండి, ఇక్కత్ ప్రింట్, ఫ్లవర్ డిజైన్స్ చాలా ఉంటాయి వెరైటీ. దాంట్లోనే ఇంకోటి స్మోక్ మోడల్, బొమ్మ ట్యాంక్లోనే స్మోక్. ఇది చూడండి light chart, pastel charts, summer charts.
లైట్ కలర్స్తో.
దీంట్లో కూడా కలర్స్, ప్రింట్, డిజైన్స్ చాలా ఉంటాయి. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి దీంట్లో కూడా. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు కూడా తెలిసిపోతాయి వెరైటీ ఎట్లా ఉంది ఎట్లా లేదు. ఇది చూడండి, వీడియో కాల్ ఇస్తాం మేడం.
సో వీడియో కాల్ ఇస్తారా అండి మీరు? ఓకే.
వీడియో కాల్ కూడా ఉంటే మీకు ఫోటో కావాలంటే ఫోటో కూడా పెడతాం మేము.
ఓకే.
ఇది వచ్చి కాటన్లో బాటిక్లా కఫ్తాన్, ఇది Kaftan butterfly model,
Kaftan. Okay.
butterfly model. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉంటాయి. ఇది చూడండి కలర్స్ చూడండి,
కఫ్తాన్ డిజైన్స్ ఏ ఏ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయండి?
కాటన్లో ఉంటాయి, రియాన్లో ఉంటాయి, అల్ఫైన్లో ఉంటాయి, సాటిన్లో ఉంటాయి, మీకు చాలా వెరైటీలో దొరుకుతాయి మీకు. నెక్స్ట్ వచ్చి ఇది ఫీడింగ్ నైటీ, జ్యోతి కాటన్లో ఫీడింగ్. ఇది చూడండి, జిప్ కూడా మ్యాచింగ్ జిప్ ఉంటాయి, నార్మల్ జిప్ కాకుండా మ్యాచింగ్ జిప్ ఉంటాయి. దీంట్లో కూడా స్ట్రైట్ జిప్ కూడా ఉంటాయి మీకు, అడ్డం జిప్ కూడా ఉంటాయి. దీంట్లో పైపింగ్లో కూడా ఉంటాయి, లేస్లా కూడా ఉంటాయి జిప్లా మీకు. కొన్ని శాంపుల్ చూపిస్తాను అంతే, చాలా వెరైటీ ఉంటాయి ఫీడింగ్లా కూడా మీకు. చూడండి కలర్స్ చూడండి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు జ్యోతి కాటన్లో ఫుల్ హ్యాండ్స్, ఇది చూడండి జ్యోతి కాటన్లో ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి. హ్యాండ్స్లో కూడా బార్డర్ వస్తాయి, నెక్లో కూడా బార్డర్ వస్తాయి మీకు. దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి మీకు. కలర్ చూడండి, చాలా కలర్స్, చాలా ప్రింట్, చాలా వెరైటీ దొరుకుతాయి దీంట్లో కూడా మీకు. నైటీస్లో కావాలంటే ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ ఓపెన్ ఉంటాయి మీకు, హౌస్ కోట్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి జ్యోతి కాటన్లోనే ఫుల్ హ్యాండ్స్ విత్ దుపట్టా.
దుపట్టా నైటీ, జ్యోతి కాటన్లో దుపట్టా నైటీ ఎవరు ఇయర్ మీకు హైదరాబాద్లో. పెద్ద దుపట్టా వస్తుంది, 2.5 ఉంటుంది. ఇది చూడండి దుపట్టా చూడండి ఎంత పెద్దగా ఉంది, ఫుల్ దుపట్టా వస్తుంది మొత్తం మీకు నైటీలో కూడా. దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి, చాలా అంటే చాలా వెరైటీ దొరుకుతాయి మీకు దీంట్లో కూడా. ఇది చూడండి, ఇది దుపట్టాతో. నెక్స్ట్ వచ్చి మీకు fancy nighty, spun nighties. Spun నైటీలో మీకు చాలా మంచి బ్రాండ్స్ దొరుకుతాయి. షాందార్, సిల్వీ, సుకన్య, జూలెట్, రాజుల్, అన్ని బ్రాండ్స్ ఉంటాయి. సిమ్రా, చాలా బ్రాండ్స్ ఉంటాయి మీకు. దీంట్లో సెట్ వైజ్గా వస్తాయి. 3 కలర్స్, కలర్స్ వేరే వేరే ఉంటాయి, ప్రింట్ సేమ్ ఉంటుంది. ఇట్లా సెట్ వైజ్గా తీసుకోవాలి దీంట్లో. ఇది ఎంబ్రాయిడరీ ఉన్నాయి, ఇది వితౌట్ ఎంబ్రాయిడరీ. ఇది జూలెట్ బ్రాండ్స్ది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ దీంట్లో కూడా. ఇది టిప్ టాప్ బ్రాండ్స్, ఇది కూడా స్పన్. ఇది చూడండి, దీంట్లో కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చార్ట్స్ మంచి చార్ట్స్ ఉంటాయి మీకు దీంట్లో కూడా, చాలా ప్రింట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి crush cloth, crush item with pocket ఉంటుంది, హ్యాండ్స్లో కూడా లేస్ ఉంటాయి, ఇంటర్లాక్ ఉంటాయి, ఎంబ్రాయిడరీ కూడా మ్యాచింగ్ ఉంటాయి మీకు. ఇది వచ్చి సిల్వీ బ్రాండ్స్లో ఉన్నాయి. దీంట్లో షాందార్ బ్రాండ్ కూడా దొరుకుతాయి. ఇది షాందార్ బ్రాండ్, షాందార్ చాలా మంచి వెరైటీస్ ఉంటాయి దీంట్లో కూడా. కలర్స్, ప్రింట్స్, డిజైన్స్ చాలా అంటే చాలా. సమ్మర్ చార్ట్ కావాలంటే సమ్మర్ చార్ట్స్. ఇది చూడండి పేస్టల్ చార్ట్స్ ఎంత బాగుంది కలర్ చార్ట్ చూడండి, చాలా వెరైటీగా ఉంటాయి మీకు దీంట్లో. దీంట్లో నెక్స్ట్ వచ్చి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ కూడా ఉంటాయి మీకు. Front and backs colours print చాలా ఉంటాయి దీంట్లో కూడా. ఈ కలర్ చూడండి ఎంత బాగుంటాయి కలర్స్. ఇది ఒకటి lace work, front and back వచ్చి లేస్, హ్యాండ్స్లో కూడా లేస్ వస్తుంది మీకు. ఇది డిఫరెంట్ వెరైటీ. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, ప్రింట్స్ ఉంటాయి, చాలా ఉంటాయి వెరైటీస్ దీంట్లో కూడా. నెక్స్ట్ వచ్చి అల్ఫైన్ క్లాత్, అల్ఫైన్ సిల్వీ బ్రాండ్లో అల్ఫైన్. ఎంత హెవీ క్లాత్ ఉంటే, హెవీ అంటే హెవీ ఉంటుంది. అహ్మదాబాద్ క్లాత్ కాకుంటే బొంబాయి క్లాత్ ఉంటే హెవీగా ఉంటాయి మీకు దీంట్లో. చాలా మంచి వెరైటీ ఉంటాయి దీంట్లో. ఇంకో బ్రాండ్ రాజుల్ బ్రాండ్, అల్ఫైన్లోనే రాజుల్ బ్రాండ్స్. ఇది చూడండి రాజుల్ బ్రాండ్లో ఎంత బాగున్నాయి. సైజ్ కూడా అన్ని సైజెస్ దొరికిపోతాయి, M to 3XL వరకు దొరుకుతాయి మీకు దీంట్లో కూడా. చాలా కలర్, చాలా ప్రింట్స్, చాలా డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి సుకన్య. హోల్సేల్లో ఇది సుకన్య బ్రాండ్ మెయింటైన్ చేయాలంటే చాలా ఉండాలా. ఇది చూడండి సుకన్య బ్రాండ్స్. నెక్స్ట్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది, ప్యూర్ అల్ఫైన్ ఉంటుంది. అల్ఫైన్లోనే సుకన్యలోనే స్ట్రేట్ కట్స్. ఇది చూడండి స్ట్రేట్ కట్స్, స్ట్రేట్ కట్లా డిఫరెంట్ ఐటమ్స్. దీంట్లో కూడా కలర్స్, ప్రింట్ చాలా ఉంటాయి. స్ట్రేట్ కట్లా mega hands, different hands, mega hands డిఫరెంట్గా వెరైటీగా ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్, ప్రింట్స్. ఇది రియాన్ క్లాత్, రియాన్ రియాన్ క్లాత్, హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ఉంటుంది, బెల్ హ్యాండ్స్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి మీకు. నెక్స్ట్ వచ్చి సాటిన్ క్లాత్. ఇది సాటిన్, ఇండియన్ సాటిన్ కాకుండా ఇటాలియన్ సాటిన్ ఉంటాయి. ఇది చాలా హెవీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. సమ్మర్లో కూడా వేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి మీకు. చాలా బ్రాండ్స్ కూడా దొరికిపోతాయి మీకు దీంట్లో. సాటిన్లోనే కఫ్తాన్ ఇది. ఇది చూడండి కఫ్తాన్ సాటిన్లా చాలా మంచి వెరైటీ ఉంది. చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్, హెవీ క్వాలిటీ ఉంటుంది. మస్లిన్ సిల్క్లా కూడా ఇది. ఇది చూడండి కలర్ చూడండి. ఇంకోటి ఇది రాజుల్ బ్రాండ్స్లా డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్స్. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రాక్ మోడల్. ఫ్రాక్ మోడల్లో చాలా బ్రాండ్స్లో ఉంటాయి మీకు. సుకన్యలా ఉంటాయి, సిమ్రాలా ఉంటాయి, రాజుల్లా ఉంటాయి, చాలా బ్రాండ్స్లో ఉంటాయి. ఇది ఫ్రాక్ మోడల్స్లో. ఫ్రాక్ మోడల్స్లో మీకు చాలా డిజైన్స్ దొరికిపోతాయి. డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి మీకు. ఇది వితౌట్ స్ట్రైప్ ఉంటాయి, ఇది బెల్ట్ వస్తుంది దీనికి. ఇది చూడండి అడ్జస్ట్మెంట్. ఇది చూడండి డిఫరెంట్గా చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో కూడా. కలర్స్ ప్రింట్ చాలా ఉంటాయి, మంచి మంచి వెరైటీస్ దొరికిపోతాయి. ఇది చూడండి chikankari, chikankari work, full chikankari work ఉంటుంది మీకు. ఇది చూడండి వర్క్ చూడండి, దానికి మొత్తం ఫ్రంట్ బ్యాక్ చికెన్ కారీ ఉంటుంది. ఇంకొకటి వచ్చి స్మోక్, ఫ్రంట్ బ్యాక్ స్మోక్. దీంట్లో స్మోక్ ఫ్రంట్ కావాలంటే ఫ్రంట్ కూడా దొరుకుతాయి, బ్యాక్ కావాలంటే బ్యాక్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి మీకు దీంట్లో. ఇది చూడండి కాటన్, డిఫరెంట్ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చి ఇది ఓపెన్ ఛాలెంజ్ ఐటమ్. ఇది అల్ఫైన్లా 370లో ఎవరు ఇయ్యరు, నేను ఇస్తున్నా. డిఫరెంట్ ఐటమ్ అల్ఫైన్లా, ప్యూర్ అల్ఫైన్ విత్ పాకెట్ ఉంటాయి, ఇంటర్లాక్ ఉంటాయి, ఫినిషింగ్ కూడా మంచి ఫినిషింగ్. ఇది హైదరాబాద్ ఫినిషింగ్ కాకుండా బొంబాయి ఫినిషింగ్ ఇస్తున్నాం మీకు ఆ రేంజ్లో. నెక్స్ట్ వచ్చి మీకు నైట్ సూట్ కూడా దొరికిపోతాయి మా దగ్గర. Night Suits ఇది చూడండి, night suits hosiery material, own brand. ఇవి ఓన్ బ్రాండ్లో దొరికిపోతాయి మీకు. సిమ్రా బ్రాండ్ ఉంటాయి, చాలా కలర్స్ చాలా ప్రింట్స్ ఉంటాయి మీకు దీంట్లో కూడా. మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయి. ఇది ఒక మోడల్ ఉంది, ఇంకో మోడల్ ఇది ఉంది. నెక్స్ట్ వచ్చి మీకు కార్సెట్లో కూడా దొరికిపోతాయి దీంట్లో Night Suits. ఇది చూడండి different different varieties hosiery materials. మీకు వెరైటీ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి, చాలా మంచి మంచి వెరైటీ దొరికిపోతాయి మీకు.